Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో మీరు ఆత్మీయంగా బలపడడానికి మంచి మంచి వర్తమానాలు వెలువడుతున్నాయండి. అంత మాత్రమే కాకుండా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాలను కూడా మేము ప్రసారం చేస్తున్నాం. Not only that, సజీవ సాక్ష్యాలు, డిబేట్లు, ఇంకా ఎన్నెన్నో మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ శుభాలండి. ఎస్పెషల్లీ నా తోటి జత పనివారైనటువంటి పాస్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఒక చిన్న అంశాన్ని మీ యొద్దకు తెస్తున్నానండి. మన యొక్క క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనేటువంటిది రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ అని మీకు తెలుసు. అంటే గవర్నమెంట్ చేత గుర్తింపు పొందినటువంటి ఆర్గనైజేషన్ అండి. గత కొన్నాళ్ళుగా దీనిలో కొంతమంది కలిసి దేవుని సేవకులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా క్రైస్తవ్య కష్ట నష్టాలు, క్రైస్తవులకు ఎదురయ్యే సమస్యల మీద ఏదైనా చర్చిలకు ఇబ్బంది కలిగితే, ఏదైనా చర్చి సమస్యలు వస్తే, చర్చి స్థలాల సమస్యలు వస్తే, చర్చిల మీద ఏదైనా దాడులు జరుగుతూ ఉంటే, ఎక్కడైనా క్రైస్తవులకు ఇబ్బందులు కలుగుతూ ఉంటే అట్లాంటి వాటి మీద స్పందిస్తూ, వాటిని ఖండిస్తూ, ఎప్పటికప్పుడు వాటిని వార్తా కథనాలను ప్రభుత్వం దృష్టికి చేరవేస్తూ క్రైస్తవ్యానికి మేలు చేయటానికి ఉద్దేశించబడిందే మన క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్. దీన్ని మెల్లమెల్లగా అన్ని జిల్లాల్లోకి తీసుకువెళ్ళాలనుకుంటున్నాము. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా తీసుకెళ్లాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్కి ఇది పరిమితమై ఉంది. పోతే ఆసక్తి కలిగినటువంటి దైవ సేవకులు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మరి ఈ ఫోన్ నంబర్తో కాంటాక్ట్ చేయండి: 9908052040.
దైవజనులకు అండగా ఉండాలని, మరి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా దైవజనులు ఎంత అవసరం, వారి ఓటింగ్ అవసరం, ఓట్లేయాలి, గెలిపించాలి కనుక దైవజనుల్ని కాపాడుకోమని సంఘాల పక్షాన మరి ఎవరు దాడులు జరగకుండా దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో నేను కోరుతా ఉన్నాను.
కటివరంలో దైవజనులు క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ అధ్యక్షుల వారు జానుబాబాయి గారి యొక్క పిలుపు మేరకు ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరము కూడా మరి వారి యొక్క మందిరములో కలుసుకోవడం జరిగింది. వారి మందిరములో కలుసుకొని క్రిస్టియన్ రైట్స్కు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్నాం.
ఎవరిష్టం వారిది. భారత రాజ్యాంగ చట్టం ఆర్గనైజేషన్ 14 ప్రకారం స్వతంత్రత ఉన్నది కనుక క్రైస్తవుల మీద దాడి చేయటం అనేది అన్యాయం, అక్రమం. ఆ చట్టాలను నిర్మూలన చేయవలసిందిగా, మరి క్రైస్తవుల మీద దాడి జరగకుండా క్రైస్తవులందరికీ న్యాయం జరిపించవలసిందిగా మరి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కటివార ప్రాంతంలో క్రిస్టియన్ రైట్స్ ఒక అధ్యక్షుల యొక్క సమక్షములో ఈ కమిటీ సభ్యులుగా ఈ దినము సమావేశం అవటం జరిగింది. ఈ దినము యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, మేము క్రైస్తవుల యొక్క వారి మధ్య జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి దాడుల విషయంలో, క్రైస్తవుల విషయంలో పక్షపాతంగా ప్రభుత్వాలు నెలకొంటూ వస్తూ క్రైస్తవ సమాజాన్ని మట్టి కలిపే లేకుండా చేసేటువంటి ధోరణంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు అనేకమైన బిల్లులు ప్రవేశపెట్టి క్రైస్తవత్వాన్ని అణిచేయాలనేటువంటి ఆలోచన ముందుకు వెళ్తుండగా
పెట్టకుండా మరి ప్రభుత్వాలు దీన్ని మరి దృష్టిలో ఉంచుకొని మరి ప్రియులరా క్రైస్తవులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్న. ఈ మధ్యకాలంలోని తిరుపతిలోను అలాగనే భద్రాచలంలో మరి ఎన్నో చర్చిలు ప్రియులరా కాల్చివేశారు. అంతేకాకుండా ఒక పాస్టర్ గారు కూడా ఈ మధ్యకాలంలో ప్రభునందు నిద్రించడం జరిగింది. మరి ప్రియులరా ఇటువంటి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను మేము ప్రియులరా మా యొక్క క్రిస్టియన్ రైట్స్ నుంచి ప్రియులరా మేము ఖండిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరి జరగకూడదని మేమెంతో ప్రియులరా ప్రభుత్వాలని మేము కోరుతున్నాము. మరి ఎందుకంటే మరి ప్రతి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక స్వేచ్ఛ అనేది ఉంది. ఎందుకంటే ఎవరి దేవుళ్ళని వారు ఆరాధన చేసుకోవచ్చు అని ఒక స్వేచ్ఛ అనేది ఉంది.
కొందరు మతోన్మాదులైన వారు విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారండి. వీటిని మేము సిఆర్పిఎఫ్ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాం.
అయితే హిందూ సోదరులందరినీ మేము అంటలేదండి. హిందూ సోదరులు మంచివారు, పరమత సహనం కలిగిన వారు, చాలామంది మాకు స్నేహితులు, మా బంధువులు. అయితే కొందరున్నారు చాలా దుర్మార్గంగా, దుష్టత్వంగా, భయంకరంగా సోషల్ మీడియాలో వారి నోటికొచ్చినట్లుగా యేసు ప్రభువుని దూషిస్తున్నారు. మరియమ్మ తల్లిని ప్రాసిస్ట్యూట్ అంటూ బూతులు తిడుతున్నారు, పాస్టర్లను బూతులు తిడుతున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాని ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ఎవరైతే ఇట్లాంటి దూషణలు చేస్తున్నారో వెంటనే అలాంటి వారిని అరెస్ట్ చేయాలి.
ఈ నెంబర్తో కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడి చేస్తే మేము దాని తగినటువంటి విషయాలు, తగిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటికే మరి తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, ఇటు వరంగల్ వైపు, మరి తెలంగాణకు సంబంధించి వరంగల్, నరసన్నపేట ఆయా ప్రాంతాల నుంచి మాకు ఫోన్ కాల్స్ వచ్చాయండి. మరి త్వరలో అక్కడక్కడ మీటింగ్స్ నిర్వహించి మరి పాస్టర్స్ను చైతన్యవంతులు చేయటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. సరే, దేవుని సేవ ఇది, దేవుడు చూచుకుంటాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడే మనల్ని పోషిస్తున్నాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే కాలం మారుతుంది, వాతావరణం మారుతుంది, పద్ధతులు మారుతున్నాయి. మరి సోషల్ మీడియా వచ్చింది, ఇది వరకట్లాగా ఇప్పుడు పరిస్థితులు లేవు. కనుక తదనుగుణంగా మనం కూడా సంసిద్ధంగా ఉండి మరి అంబులతో తన పొది నింపుకునివాడు ధన్యుడు అని ఉంటుంది కదా. కనుక మనం అలాగున సిద్ధపాటు కలిగి సైతానుని ఎదిరించడానికి ఆత్మీయ పోరాటం చేస్తూ అట్లాగే భౌతికంగా చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం తప్పు కాదు అనేది నా అభిప్రాయం. కనుక ఆసక్తి కలిగిన వారు మరి ఆ నంబర్తో మమ్మల్ని సంప్రదించండి. లేకపోతే ఇప్పటికే కొంతమంది అన్న మరి ఈ పాస్టర్స్ హానరియం అన్నటువంటిది 2-3 నెలలుగా రావట్లేదు కదా, ఇస్తారా ఇవ్వరా అంటూ నాకు ఫోన్ చేస్తున్నారండి. సరే, నేను కొన్ని పనుల్లో బిజీగా ఉండటం వల్ల దాని విషయంలో సరిగా ఎంక్వైరీ చేయలేదు. అయితే ఈ రోజున నేను మరి ఆ యొక్క శాలరీస్ చూసి పంపించేటువంటి అధికారితో సెక్రటరియట్లో, సీఎం సెక్రటరియట్లో పనిచేసేటువంటి ఈ విభాగానికి చెందినటువంటి మరి సురేష్ గారితో మాట్లాడటం జరిగిందండి.
ఆయన ఈ కార్యక్రమాలు చూస్తారు. ఆయన చాలా మంచి వ్యక్తి, ఎంతో మర్యాదస్తులు, పాస్టర్ల పట్ల మంచి అభిమానం కలిగినటువంటి వ్యక్తి. వాస్తవానికి ఆయన హిందువు, బట్ క్రైస్తవుల పట్ల ఆయన ఎంతో చక్కటి మంచి మనసు కలిగి చక్కగా మనం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఆల్మోస్ట్ మనకి ఆయన జవాబిస్తూ తగినటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటారు మన ఆర్గనైజేషన్కి. సో కనుక వారి ద్వారా తెలిసింది ఏంటంటే, మరి జనవరిని, ఫిబ్రవరి, మార్చికి 3 నెలలు వేయాల్సి ఉందండి. సో ఆల్రెడీ జనవరి నెలకు సంబంధించి నిన్ననే గవర్నమెంటు వాటిని వేసిందట ఒక మంత్కి. సో బహుశా ఈరోజు కానీ రేపు కానీ అవి మీ మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. పోతే మిగిలినటువంటి ఆ 1-2 నెలలకు కూడా మరి అవి కూడా ఖచ్చితంగా వస్తాయండి అని వారు చెప్పారండి. ఈ అప్డేట్ మీ దగ్గరికి తీసుకొస్తున్నాను, ఈ విషయాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ఒకవేళ ఇప్పటికే మీకు వచ్చుంటే అది మనకు తెలియచేయండి, చాలా సంతోషం. సరే, కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది లేని సేవకులు సేవా జీవితం గడుపుతున్నారు. కొంతమంది ఎక్కువ మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు కనుక అట్లాంటి వారు దీని కొరకు ఎక్కువగా ఆశపడి ఎదురు చూస్తూ ఉంటారు. ఒక విధంగా ఈ సహాయం కూడా ప్రభువు చేస్తున్నట్టే కదండి. కనుక మరి దీన్ని బట్టి ఎవరు విమర్శించకండి. అలాగున మంచిది. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా ఈ విషయంలో ఆలోచన చేసి మరి నిరుపేద స్థితిలో ఉన్నటువంటి సేవకులకు వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీన్ని బట్టి నేను సంతోషంగా మీకు తెలియజేస్తున్నాను. వారి కొరకు ప్రార్థన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అనగానే సాధారణంగా ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవ ప్రభుత్వం ఉంది అన్న పేరు అట్లా పడిపోయింది. అది వాస్తవం కానీ కాకపోని కనుక క్రైస్తవ సీఎంగా ఆయన గుర్తింపు పొందారు గనక తిరిగి మరలా క్రైస్తవ సీఎంగా ఆయన అందరినీ సమదృష్టితో పరిపాలించే మంచి ఒక వ్యక్తిగా ఉన్నతమైన ఆలోచనలు చేస్తూ సరైన దిశగా ఆయన ప్రయాణిస్తూ మరలా ఆయన సీఎంగా, ఆయన సీఎం కుర్చీలో కూర్చునేటట్లుగా మనవంతుగా మనం ప్రార్థన చేద్దాం. ఓకే అండి, ఇదే విషయం. Thank you, God bless you.
మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you. Once again మీ అందరికీ వందనాలు.